అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు చైనాలో అమ్యూజ్మెంట్ పార్క్స్ ఎలా ఉంటాయో దానికి తీసుకెళ్తాను. యాక్చువల్లీ Amusement Park వచ్చేసి కొత్తది మాట, ఓపెన్ చేశారు, జనాలు ఎవరు వెళ్ళలేదు. ఏంటంటే కొంచెం దూరం ఇక్కడ సిటీ నుంచి. సో అక్కడికి ఏంటంటే టిక్ టాకర్స్ని, కొంతమంది యూట్యూబర్స్ని, కొంతమంది ఏ ఇన్స్టాగ్రామర్స్ని వాళ్ళు పిలిచారన్నమాట. నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. సో నాకు పడిన టికెట్ వచ్చేసి ఓన్లీ 22 యాన్స్ అండి. యాక్చువల్లీ టికెట్ వచ్చేసి 178 యాన్ అనమాట. 22 యాన్స్ పెట్టారు, పైగా అన్ని రైడ్స్ ఫ్రీ అని చెప్పారు. సో ఏంటి అసలు అక్కడ ఏముంటుందో ఏంటో చూడటానికి అయితే ఈరోజు వెళ్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే మాత్రం ఆఖరి దాకా చూడండి. అందులో ఏమేమి రైడ్స్ ఉన్నాయో నాతో పాటు మీరు కూడా జర్నీ చేయండి. Let's go.
ఎక్కడికైనా Amusement Park ఎక్కడికి జనాలు కుప్పలు తిప్పలుగా ఉంటారు. కానీ ఈ అమ్యూజ్మెంట్ పార్క్లో జనాలు లేరు. ఎందుకు? ఎందుకంటే అది ఇప్పుడు ఓపెన్ చేశారండి. అయితే ఫారినర్స్కి ఇంకా స్టూడెంట్స్కి 0.5% డిస్కౌంట్ అన్నమాట.
We need to buy them.
so చాలామంది స్టూడెంట్స్ వచ్చారండి.
They're all free.
కాకపోతే స్టూడెంట్స్ అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నారు.
Oh my God, I won't sit there.
మామూలుగా అయితే ఇది మొత్తం అందరికైతే ఓపెన్ అయ్యింది, కాకపోతే ఎవరు రాలేదు ప్రస్తుతానికి.
You can sit.
ఏంటంటే కొత్తగా ఓపెన్ అయ్యింది కదండి, ఎవరికి తెలియదు ప్లేస్ యాక్చువల్లీ. సో ఇక్కడ స్పెషల్ వచ్చేసి ఆ జెయింట్ వీల్ మాట. ఆ జెయింట్ వీల్ వచ్చేసి హెనన్లో టాపెస్ట్ మాట. హెనన్లో పెద్ద జెయింట్ వీల్ అది.
我不做不敢。
so అది టాపెస్ట్ మనం చూడడానికి వచ్చింది. అయితే ఫస్ట్ అయితే ఇది చూడండి, ఇదేదో బొంగరం తిరిగినట్టు తిరుగుతుంది పైనుంచి కిందకి, కింద నుంచి పైకి.
Oh my God.
దేవుడా, నేను ఎక్కనండి బాబు. ఇదే అండి జెయింట్ Wheel, మొత్తం హెనన్లో పెద్దది మాట.
Yeah.
తర్వాత ఎక్కుదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది చూద్దాం రండి. జనాలు ఓ గిరగిర గిరగిర తిరుగుతున్నారు లోపల.
Oh my God.
ఇదివరకు నేను మామూలు చిన్న చిన్న ఎక్కడానికే ఇబ్బంది పడేవాడిని, ఇంకా దీన్నే ఎక్కుతాను నేను.
我不
first చూద్దాం రండి అసలు ఎలా ఉంటుందో ఏంటో ఇది. దీని బా జనం చాలా తక్కువ ఉన్నారండి యాక్చువల్లీ.
我的妈呀！
సో ఇది మెల్లగా స్టార్ట్ అయిందండి ఊగడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే గోప్రోలో తీస్తున్నాను అనమాట, ఎలా ఉంటుందని చెప్పేసి. అదిగోండి మా ఫ్రెండ్ అయితే ఎక్కేశారు. బాబోయ్, నా వల్ల అయితే కాదండి బాబు ఇది ఎక్కటం. దీన్ని ఏమంటారు నాకు తెలియదండి నిజంగా. ఇంగ్లీష్లో మీరు ఏమంటారు దీన్ని ఒకసారి నా కింద కామెంట్స్లో అయితే చెప్పండి ఈ రైడ్ని. అలాగే ఈ రైడ్ ఎంతమందికి ఇష్టమో కూడా కింద రాసి పెట్టండి. నిజంగా అది మెల్లగా ఉంటున్నప్పుడు కొంచెం ఊగుద్దేమో అనుకున్నాను, అంటే అవతల పోల్ నుంచి అవతల పోల్ దాకా ఊగుద్దేమో అనుకున్నాను. కానీ that prove me shock. చూడండి అది ఊగే స్థితి, దేవుడా చాలా హైట్కి వచ్చిందండి బాబు అది అస్సలు. మరి నేనైతే ఇంకా లైట్ తీసుకుని నా లెవెల్కి తగ్గ రైడ్ తీసుకుందామని చెప్పేసి మొదలెడదాం అదే చూస్తున్నాను అనమాట. సో ఈ రైడ్ అయితే నా వల్ల కాదండి బాబోయ్. చూసారా మొత్తానికైతే ఎలాగైతే హాల్ట్ అయింది, ఆగింది. ఇదండి ఈ ప్రస్తుతానికి ఈ అయిన రైడ్. సో మన లెవెల్ రైడ్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఎక్కడండి బాబు, నా లెవెల్ రైడ్తో పోస్తే ఇది అసలు రైడే కాదు. చూస్తారా మీరే చూడండి ఇప్పుడు నా లెవెల్ రైడ్ ఇది మాట. హ్యాపీగా గుర్రం ఎక్కి అటు ఇటు అటు ఇటు అలా గంతులు వేసుకుని తిరగదాం. దీనికన్నా స్పెషల్ రైడ్ ఏముందండి బాబు, సూపర్ ఉంది కదా ఇలాంటి రైడ్. తనైతే నన్ను ఇంకా <laughs> లైట్ తీసుకో, నా వల్ల కాదని చెప్పేసి. ఇదిగోండి ఇది ఒక 6 మినిట్స్ ఉందండి. హ్యాపీగా కూర్చున్నాను. ఆ గుర్రం అలాగ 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 వెళ్తా వెళ్తుందన్నమాట. సో ఈ రైడ్ అయితే అయిపోయింది.
ఇంకా ఇది అయిపోగానే తిరగల రైడ్ అన్నమాట. ఈ తిరగల రైడ్ ఏంటో అనుకుంటున్నారు చూడండి, జనాలు అందులో ఉంటారు అన్నమాట. అది గుంజుతా గుంజుతా తిరుగుద్ది, ఎవరు ఎవడి మీద పడతాడో ఎటు ఎలా దొర్లుతామో ఎవరికి అర్థం కాదన్నమాట. నేను చేశానండి రైడ్, కాకపోతే నేను చేసేటప్పుడు ఎవడో తీయడానికి కుదరదు కదండి. అసలు నుంచోడానికి కూర్చోడానికి కూడా సరిపోమాట. ఊపి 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 చంపేసింది యాక్చువల్లీ. సో మనం కిందకు వచ్చిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వెళ్ళారండి అలా తిరగడానికి. సో వాళ్ళు తీస్తున్నారు అనమాట. చూసారా అసలు నుంచోవడం అవ్వదండి బాబు దీని మీద, నిజంగా తిరుగుతానే తిరుగుతానే ఉంటుంది. ఇది చేస్తున్న సమయంలో ఇంకొక పెద్ద యాక్సిడెంట్ అయింది. ఏంటనుకుంటున్నారు, నా గోప్రో పాపం వెనక్కి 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 వెళ్ళి చెట్లు గుద్దు కింద పడిపోయింది దబేల్మని. నేను ఇంకా దానికి ఏమన్నా అయిందేమో అనుకున్నాను, కానీ పర్లేదండి, సెట్ అయింది. ఇప్పుడు ఇది నెక్స్ట్ రైడ్ అన్నమాట. ఈ పోల్ చూసారా ఎంత పొడుగుందో పైకి, ఈ పోల్ దాకా వెళ్తుంది అన్నమాట, పై దాకా వెళ్తుంది. అలాగే తిరుగుతా తిరుగుతా తిరుగుతా. ఇదైతే ఓకేనండి, ఇది పెద్ద ఏం అనిపించలేదు, అంతేం అనిపించలేదు, నార్మల్గానే ఉంది ఈ రైడ్ వచ్చేసి. నాకైతే భలే నచ్చిందండి. చూసారా ఎంత పొడుగుందో కింద నుంచి పైకి అసలు. ఇంకా అది అయిపోగానే ఇంకా వాటర్ రైడ్ ఉంటుంది. ఈ వాటర్ రైడ్ ఏంటంటే వాళ్ళు రెయిన్ కోట్లు ఇచ్చారన్నమాట. ఇచ్చి అబ్బాయి మీరు తడవరు, మీరు వెళ్ళొచ్చు, మీకు ప్రాబ్లం ఏం కాదని చెప్పి చెప్పారు. కానీ ఎంతవరకు తెలియదు, చూద్దారండి. ఏమో రోలర్ కోస్టర్ లాగా సింపుల్గా మెల్లగా పైకి వెళ్తుంది అన్నమాట. ఇది బోట్ మాట. ఆ బోట్ పైనుంచి తిరిగి జబేల్ని వచ్చేస్తుంది, చాలా స్పీడ్ని వస్తుంది. చూద్దారండి, ఇదిగోండి వచ్చేసింది బోటు. ఆ వాటర్ నుంచి స్లైడ్ అవుద్ది అన్నమాట బోట్, పైనుంచి కిందకి ఏదో వాటర్ ఫాల్ నుంచి పై కిందకి స్లైడ్ అయినట్టు. మీరే చూడండి ఎలా ఉంటుందో. బాబా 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 దేవుడా, వాటర్ అది లక్కీగా మనం స్తంభం వెనకాల దాక్కున్నాం, వాటర్ మన మీద పడలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే రెయిన్ కోట్లు వేసుకుంటే తడవరని చెప్పారు. అది అంతగా అబద్ధం అండి, మొత్తం తడిసిపోయారు వాళ్ళు పాపం. లోపల చూడండి అలా తిట్టుకుంటున్నారు, అదేంటి తడవరు అందరూ మనం అందరూ తడిసిపోయామని చెప్పేసి. సో వాటర్ రైడ్కి వచ్చాక ఇంకా మళ్ళీ రెయిన్ కోట్లు ఏంటండి బాబు కదండి. అయితే అది అయిపోయిన తర్వాత ఇంకొక రైడ్. ఈ రైడ్ చూసారా, జనాలు ఒక్కొక్కరు వెళ్ళొచ్చు అన్నమాట. ఇది కూడా ఒక అంటే ఇద్దరిద్దరికేసి రైడ్ చేయొచ్చు. ఇది ఎవరో లేరు జనం, సో మనం ఫ్రీగా రైడ్ చేయొచ్చు. కాకపోతే దీన్ని కూడా ఏమి ఎక్కుతామని చెప్పేసి నేను ఎక్కలేదు. కానీ అమ్మాయిలు వాళ్ళు చిన్నపిల్లలు రైడ్ చేయడానికి అయితే the best. ఇది కొంచెం అటు ఇటు తిరిగేసి అలా అలా తిరిగి కిందకు వచ్చేస్తారు. ఇంకా అది అయిపోయిన తర్వాత కొలంబస్ అండి. ఇది మన ఇండియాలో చాలా ఫేమస్ కదండి, ఓయ్ మామూలుగా కాదు కదా. అదిగోండి, ఇందులో కూడా జనం ఎక్కువ మంది ఏమీ లేరు, అవతలపు నలుగురు ఇవతలపు నలుగురు ఉన్నారు కరెక్ట్గా. చూసారా. కాకపోతే ఏంటంటే ఇప్పుడే ఇప్పుడే ఓపెన్ అయింది కాబట్టి పార్క్ ఎవరికి తెలియదు అంత. తెలిసిన తర్వాత మాత్రం బాగా వస్తుంది జనం. ఇది వచ్చేసి అరుపులే పాటు మాట. అరుపులే అరుపులు అంటే మీ గొంతు ఎంత పెద్దగా ఉంటుందో అని చూపించడానికి మాట. చూసారా, మీరు ఎంత గట్టిగా అరిగిస్తే అంత పైకి వెళ్తుంది అన్నమాట నీళ్ళు. నాకు తెలిసి ఖచ్చితంగా అమ్మాయిలే విన్ అవుతారండి, ఎందుకంటే అమ్మాయిలతో అరిసేంత ధైర్యం అబ్బాయిలకి ఆడ ఉంటుందండి. సో అది గట్టిగా అరుస్తారన్నమాట, అది బాగా హైట్కి ఎగురుతుంది. అదే దాని స్పెషాలిటీ వచ్చేసి. సో అరుపులు మాట. చూసారా, అక్కడికి వెళ్ళి అరుద్దామండి, మనం కూడా అరిచి చూద్దాం. <laughs> అదిగోండి మొత్తానికైతే ఇది ఇక్కడికి వచ్చాం. ఇక్కడైతే అరుపులు మాట, మొత్తం వాళ్ళందరూ కూర్చొని అరుస్తూ ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇదే అదిగోండి అరుస్తుంది చూడండి ఆ అమ్మాయి. దేవుడా, అయ్య బాబోయ్ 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 బాబోయ్. చూసారండి. సో ఎవరు బాగా అరుస్తారో చెప్పండి, కింద కామెంట్లు ఇచ్చేయండి. మంచిగా అరిపించి మంచిగా గట్టిగా అరిసేవాళ్ళు ఎవరైనా చైనాలో ఉంటే ఖచ్చితంగా నేను టికెట్ తీసుకుంటానండి వాళ్ళకి మీకు ఫ్రీగా. చూసారా, వీళ్ళు ఎవరో అమ్మాయి ఎవరో కానీ గట్టిగా అరిసిందండి, పైకి వచ్చేసాం.
我喜欢 赣 州人，是。
సో మొత్తానికైతే చివరికి వచ్చేసామండి ఇది ఈ జైంట్ వీల్ దగ్గరికి. ఇదే ఇక్కడ ఉన్న అన్నిటిలోనూ పెద్ద ఫేమస్, ఎందుకంటే ఇది హెనన్లోనే అతిపెద్ద జైంట్ వీల్ అన్నమాట. పైకి ఎక్కితే 15 మినిట్స్ ఉంటామంట పైన. అంటే స్పీడ్గా వెళ్దండి, చాలా స్లోగా వెళ్తుంది, చాలా బోరింగ్ జర్నీ. కాకపోతే ఏంటంటే జస్ట్ ఒక అలాంటి జైంట్ వీల్ పైకి ఎక్కామని అంటాం తప్ప ఏముండదు. చూడు ఎంత అసలు తిరుగుతున్నట్టు మీకు అనిపించట్లేదు కదండి, కానీ యాక్చువల్గా తిరుగుతుందండి, చాలా స్లోగా తిరుగుద్దండి అది ఆ జైంట్ వీల్. సో ఇప్పుడు మనం అది ఎక్కుతున్నాం, అది ఇలా వెళ్ళాలి దారి, ఈ దారి జైంట్ వీల్ దారి చూసారా వెళ్తుంది మెల్లమెల్లగా. ఇప్పుడు పైకి ఎక్కుతాం అన్నమాట ఈ జైంట్ వీల్కి. అదిగోండి. సో ఆ బాక్స్ వెళ్ళినమాట, అంటే అలా వచ్చేస్తుంది, మనం జస్ట్ అందులో ఎక్కేసి వెళ్ళిపోవాలి, ఇంకా మనం ఆగకూడదు, అంటే అది ఆగదు, సో మనం కూడా ఆగకూడదు అంతే.
我 天呐，这 么大这也
ఇదిగోండి మా గురించి ఒకటి ఓపెన్ చేస్తున్నాడు. next అన్నమాట రెడ్ కలర్ది ఓపెన్ చేస్తున్నాడు, చూద్దారండి. ఓ అదంట. సో అది ఓపెన్ చేసి అక్కడ ఓపెన్ చేస్తాడు, దాంట్లో మనం ఎక్కేయాలన్నమాట. ఎక్కేసిన తర్వాత వాడు lock చేసేస్తాడు బయట నుంచి, మనం లోపల నుంచి ఓపెన్ చేయడానికి ఉండదు.
15分钟，
సో వెంటిలేటర్స్ ఉన్నాయి, పైన ఏసీ కూడా ఉందండి.
这开了吗？哎，开了。
ఎందుకంటే 15 మినిట్స్ అంత డబ్బాలో ఉండటం మొత్తం క్లోజ్ చేసి అంటే అసలు మామూలుగా ఉండదు కదా. సో పర్లేదు, లోపలైతే ఏసీ ఉంది. సో అదిగోండి ఏసీ ఉంది. సో 15 మినిట్స్ అయితే ఈజీగానే వెళ్ళిపోతాయండి యాక్చువల్లీ. ఒకసారి చూద్దారండి 15 మినిట్స్ ఎలా వెళ్తుందో. అమ్మ బాబోయ్, ఇది స్లోగా వెళ్తాం పక్కనట్టండి, నిజంగా గుండె దడొచ్చేస్తుందండి బాబు ఇంత పైకి రావడానికి. ఎవరికన్నా హైట్స్ గురించి ఎవరికన్నా భయం ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. నిజంగా చూసారా హైట్ ఎంత పైకి వస్తున్నాను నేను. పైకి వచ్చే కొద్ది చూడండి ఆ రోలర్ కోస్టర్ రైడ్ కనిపిస్తుంది చూడండి. ఇది అయిపోయిన తర్వాత అక్కడికే వెళ్ళాలి.
I gonna forget this one really.
ఇంకా ఎంత చిన్నగా కనిపిస్తుంది చూడండి, కానీ actually చాలా పెద్దండి.
太长时间。
అది కూడా 15 మినిట్స్ 10 మినిట్స్ ఉంటుంది పైన, అందులోనే తిరుగుతూ ఉండాలి. అది రోలర్ Coaster 2 రోజు తిరుగుద్ది అన్నమాట, ఫ్రంట్కి ఒకసారి బ్యాక్ ఒకసారి.
Roller coaster.
దేవుడా ఎంత హైట్కి వచ్చామండి బాబు అసలు. ప్రస్తుతానికి చాలా హైట్ ఉన్నామండి యాక్చువల్లీ చెప్పాలంటే.
这个water. Это me.
ఇదిగోండి వచ్చేస్తున్నాం పైకి టాప్ దగ్గరికి. టాప్ దగ్గరికి వస్తే మొత్తం అంటే అక్కడ ఏ బిల్డింగు దీని అంత హైట్ ఉండదన్నమాట చుట్టుపక్కల. సో మనకి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది.
See, you can see. Don't let it move.
మీరే చూడండి అసలు ఎంత హైట్కి వస్తాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కింద ఎక్కడెక్కడో ఉన్నాయి. అదిగోండి పైన ఏసీ, కింద అది లోపల ఎక్కడో ఉన్నారు. సో పక్కన ఒక పోల్ ఉంటుందండి. ఆ పోల్ మనకి స్ట్రైట్గా పెర్పెండిక్యులర్గా వచ్చిందంటే మన హైట్కి వచ్చేసినట్టు మాట లెక్క. పక్కన చూడండి pole ఉంది చూడండి, అది స్ట్రైట్గా వచ్చిందంటే మనం టాప్లో ఉన్నాం అన్నమాట.
When it is become straight, we are in the top. Like this, this one, this one.
ఇప్పటికే చూడండి అసలు ఎంత హైట్లో ఉన్నాం. ఏ బిల్డింగ్ అసలు మా దరిదాపులు లేదు అంటే హైట్లో అంత కొండ కన్నా హైట్ ఉన్నామండి నిజంగా.
When it is straight, we are in the top. Now,
పక్కన ఉన్న కొండలు కూడా ఇందాక ఉన్నాయి చూడండి, ఆ కొండల కన్నా హైట్ ఉన్నాం.
దేవుడా ఎంత పైన ఉన్నా, అయ్యో బాబోయ్ కిందకు చూస్తే చూడండి ఎలా ఉన్నాయి అన్నీ, ఏదో చిన్ని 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 చిన్నిగా ఉన్నాయి అసలు యాక్చువల్లీ.
Yeah, now we are this is the straight.
బాబా అదిగో ఆ పోల్ ఉంది చూడండి, ఆ pole మాట.
Then we are
ఆ పోల్ స్ట్రైట్గా వచ్చేసాం. ఇంకేముంది, ఇదే టాపెస్ట్ అండి మొత్తం ఇక్కడ ఈ హెనాన్లో టాపెస్ట్ ప్లాన్, టాపెస్ట్ ఇది జెయింట్ వీల్ మాట. సో టాప్లోకి వచ్చేసాం అన్నమాట మొత్తానికి అయితే.
madam, I'm taking the video. Wait.
ఇందాక చూసిన రోలర్ కోస్టర్ చూడండి ఎంత చిన్నగా అయిపోయిందో. ఇప్పుడైతే మొత్తానికి కిందకి వెళ్తున్నాం అన్నమాట మనం. చూద్దారండి ఎంత దూరం వెళ్తాం.
15 నిమిషాల తర్వాత కిందకు వస్తున్నామండి. నిజం చెప్పాలంటే చాలా బోరింగ్, కాకపోతే కాసేపు ఉండొచ్చు అన్నమాట. అలా బోరింగ్ అయితే మాత్రం నిజంగా ఉందండి. కానీ ఎంత 15 మినిట్స్ అనేది ఫస్ట్ టైం ఎక్కడో నేను జెయింట్ వీల్.
అయితే ఇప్పుడు కిందకు వచ్చేసామండి మొత్తానికి. ఇదిగోండి ఎంత స్లోగా కిందకు వస్తుందండి. 15 మినిట్స్ ఎందుకు ఉందా అనుకున్నాను నేను. అది కారణం ఏంటంటే చాలా స్లోగా తిప్పాడండి అంతే, దానికి మించి ఏం లేదు. మనం ఎవరన్నా ఈ జెయింట్ వీల్ ఎక్కాలంటే మాత్రం నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఒక వాటర్ బాటిల్ ఏదైనా తినడానికి అవన్నీ తీసుకుని ఎక్కేయండి జెయింట్ వీల్. నిజంగా ఆ 15 మినిట్స్ నిజంగా బోరింగ్తో చచ్చిపోతాం నిజంగా, ఏమీ లేదంటే మాత్రం చేతిలో. కానీ ఒక మంచి ఎలా చెప్పాలి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడన్నా లండన్ వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ అది ఎక్కాలి, ఆ జెయింట్ వీల్ ఎక్కాలి. అప్పుడు దాకా ఇదే మనం ఎక్కిన జెయింట్ వీల్. <laughs> బా ఇలా దూకాలన్నమాట, అది ఆగదు, మనమే దూకేయాలి అది మాట. మొత్తానికి జెయింట్ వీల్ అది చూడండి అసలు ఎక్కడ ఉందండి బాబు, అసలు ఎండు ఎక్కడో ఉంది అది హైట్. దేవుడా ఇదిగోండి దూరం నుంచి చూపిస్తే కానీ చూపించడం, దగ్గరికి వెళ్తే కనిపించదు అన్నమాట అది హైటు అంత పొడుగు ఉంటుంది అది కింద నుంచి పైకి.
ఇప్పుడే రోలర్ కోస్టర్ నుంచి కిందకు వచ్చానండి. అమ్మ బాబోయ్ తల తిరిగేసింది యాక్చువల్లీ. అంటే నేను గోప్రో పట్టుకున్నాను తీద్దామని చెప్పేసి, కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. కాకపోతే ఇంకొకసారి వెళ్ళి తీయొచ్చు అన్నారు, కానీ ఇంకొకసారి ఎక్కే ఓపిక నా వల్ల కాదు. ఎందుకంటే ఇవన్నీ ఇక్కడున్న గేమ్స్ అన్నీ వచ్చేసి ఆ టికెట్లో ఇంక్లూడ్ అనమాట. 2 టైమ్స్ ఆడొచ్చు ప్రతిసారి, ప్రతిదీ 2 టైమ్స్ ఆడొచ్చు అనమాట. సో ఇది ఇప్పుడు మీకు మా ఫ్రెండ్ ఎక్కింది, తన ద్వారా చూపిస్తాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు భయంకరంగా ఉందండి నా పరిస్థితి. అమ్మ బాబోయ్ తల దొబ్బేస్తుంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 6 to కాదు, ఆల్మోస్ట్ ఎంత 10 మినిట్స్ ఉందండి బాబు. అసలు 10 మినిట్స్ రోలర్ కోస్టర్ ఏంటో కానీ తల దొబ్బేసింది నిజంగా. సో ఒకసారి చూద్దాం రోలర్ కోస్టర్ టైమింగ్ వచ్చేసి చూడండి. ఈ టైమింగ్లో వచ్చి ప్రతి 2 టైమ్స్ ఆడొచ్చు అన్నమాట. అంటే ఒక్కసారి టికెట్ కొనుక్కుంటే 2 టైమ్స్ ఆడొచ్చు అన్నమాట. నిజంగా బాగుంది చెప్పాలండి. మీరు ఖచ్చితంగా జెంజో వస్తే మాత్రం విజిట్ చేయండి ప్లేస్. అంటే జెంజోలో కాదండి, పక్కన. సో ఖచ్చితంగా విజిట్ చేయండి ప్లేస్, సూపర్ ఉంది.
అదిగోండి ఇందాక జెయింట్ వీల్ నుంచి పైనుంచి చూసిన రోలర్ కోస్టర్ ఇదేనండి. సో ఇది లాస్ట్ రైడ్గా తీసుకుందాం. ఇంకోటి వాటర్ రైడ్స్ కూడా ఉన్నాయి. అది అంటే ఇది వచ్చి నార్మల్ రైడ్స్ అన్నమాట, అదొక వాటర్ రైడ్స్కి వెళ్తాం. వెళ్తుంది స్లోగా, స్టార్టింగ్లో స్లోగా వెళ్తుంది, అంటే ఇక్కడి నుంచి స్పీడ్ అందుకుంటుంది అన్నమాట, ఒక రేంజ్లో స్పీడ్లో వెళ్తుంది. అందుకే ఇందాక తీయలేకపోయాను లోపల నుంచి. అది చూసారా అమ్మ బాబు చూసారా ఏం తిరుగుతుందండి అసలు.
రోలర్ కోస్టర్ మాత్రం. ఎంతమందికి ఇష్టమండి మీలో రోలర్ కోస్టర్? నాకు ఖచ్చితంగా చెప్పండి నిజంగా. నేనైతే భలే ఎంజాయ్ చేశాను రోలర్ కోస్టర్ ఉన్నంతసేపు మాత్రం. సూపర్ మంచి రైడ్. సో మెల్లగా రైడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మా, కానీ ఏమైనా ఉందండి, 2 టైమ్స్ అండి, ఫ్రంట్కి బ్యాక్కి వెళ్తుంది అన్నమాట, దారుణంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మిడ్ నైట్ ఓపెన్ చేస్తారు, అంటే డీజేతో పాటు. ఇది మాత్రం ప్రస్తుతానికి జాడ వల్ల మాత్రం ఇప్పుడు ఓపెన్ అయి ఉంది. ఎందుకంటే జనాలు అంత ఎక్కువ మంది లేరు కదండి. కొన్ని రైడ్స్ అయితే ఆపేశారు, కొన్ని రైడ్స్ అయితే ఓపెన్లోనే ఉన్నాయి. సో మనం ఈ రైడ్ని అయితే చూసేయచ్చు రండి. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ బికినీలు కానీ లేదంటే ఏదన్నా ఇదే స్విమ్మింగ్ డ్రెస్సులతో మాత్రమే కంపల్సరీ పైకి ఎక్కాలన్నమాట. నార్మల్ డ్రెస్సులతో ఎక్కుతారంటే ఒప్పుకోరు, ఎందుకంటే నార్మల్ డ్రెస్సులు పైనుంచి జారేవి కదా, ఏదన్నా గీసుకోవడాలు ఏదన్నా అవడాలు ఏదైనా ప్రాబ్లమ్స్ అవుతాయి అన్నమాట. సో స్విమ్ వేర్ మాత్రమే, లేదంటే బికినీ కానీ స్విమ్ వేర్ కానీ ఏదో ఒకటి ఇలాంటివి మాత్రమే వేసుకుని ఎక్కాలన్నమాట పైకి. సో ఇప్పుడు జారుతుంది చూడండి పైనుంచి. అసలు యాక్చువల్లీ చాలా స్పీడ్గా వచ్చేద్దండి. కాకపోతే ఏంటంటే తను అటు ఇటు కాళ్ళు నొక్కి పట్టు కూర్చుంటే మాత్రం చాలా స్లోగా కిందకి దిగుతాం. అదిగో దిగేసిందిగా, వస్తుంది వస్తుంది వస్తుంది. అదే అండి. సో మీకు ఎంతమందికి ఇష్టం అండి ఈ రైడ్ అంటే వాటర్ రైడ్స్? నాకు భలే ఇష్టం అండి వాటర్ రైడ్స్. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు వాటర్లో ఉండటం వల్ల నాకు ఎక్కువ జలుబు చేస్తుంది, అందుకే ఎక్కువ రైడ్లు చేయను నేను.
అదిగోండి ఇది వచ్చేస్తుంది వచ్చేస్తుంది పైనుంచి. దేవుడా, కాళ్ళు అవతల పీతల పెట్టేసింది, ఖచ్చితంగా దూరంగా రాదు. అదిగోండి మీకు అదే చెప్తున్నాండి, ఎప్పుడు కాళ్ళు అవతల పీతల పెడితే మాత్రం దూరంగా వెళ్ళలేమండి, మధ్యలోనే దిగిపోతాం. ఎందుకంటే కాళ్ళు ఆపేస్తాయి, ఫ్రిక్షన్ వస్తుంది.
Why you only come that much far?
so ఏంటంటే ఫ్రీగా దాని మీద ఆ ప్యాడ్ మీద ఉంటే ఈజీగా కిందకు వచ్చేస్తాం అన్నమాట. సో ఎవరైనా ఈ రైడ్ చేసే వాళ్ళు మాత్రం అది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు.
Laiba, Laiba.
సో రైడ్ అయిపోయిన తర్వాత ఎవరిది వాళ్ళే తీసుకుని బయటకు వచ్చేయాలన్నమాట. అది ప్యాడ్ వచ్చేసి, సో అక్కడ మధ్యలో ఉండకూడదు అది. సో మనం ఆ ప్యాడ్ ఇవ్వకపోతే మనకి మన లాకర్ కీస్ మనకి ఇవ్వరు.
What? Even didn't come halfway.
so Compulsory ఆ ప్యాడ్ తీసుకుని రావాలి. పాపం దానికి భయం వేస్తుంది వెనక నుంచి ఎవరిని వస్తారో అని చెప్పేసి.
You split your legs.
కానీ ఆ అవతల తనకి ఎప్పుడు ఆ రైడ్లు చేయలేదన్నమాట, అందుగురించే స్లోగా అక్కడ దాకా వచ్చింది.
Okay, go, go, go.
అదల్లా మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. అసలు ఎక్కువ అంటే నేను ఆ వీడియో తీసి తీసి తీసిన తర్వాత లాస్ట్ ఏమైందంటే నా డ్రోన్ కింద పడిపోయింది అన్నమాట. కింద పడిపోవడం వల్ల చిన్న ప్రాబ్లం వచ్చింది, కానీ ఫిక్స్ చేసానికి డీజేఐకి ఇచ్చేసాం ఆల్రెడీ. కాకపోతే నా మొబైల్లో కూడా బ్యాటరీలు అయిపోయినాయి. అబ్బా చాలా అస్తవ్యస్తం అయిపోయింది ఈరోజు మొత్తానికి. కానీ మీకైతే వీడియో ఎంతవరకు ఇవ్వగలను అంతవరకు ఇచ్చాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.